కరీంనగర్ జిల్లా ఇల్లంతకుంట శ్రీ సీతారామచంద్రస్వామి ఆలయంలో శ్రీరామనవమి జాతర బ్రహ్మోత్సవాలు ఈ నెల నాలుగవ తేదీ నుండి పదహారవ తేదీ వరకు జరిగాయి. హుండీ లెక్కింపు కార్యక్రమాన్ని దేవాదాయ శాఖ అధికారుల ఆధ్వర్యంలో చేపట్టారు. మొత్తం ముప్పై నాలుగు హుండీలు లెక్కించగా ఇరవై లక్షల అరవై తొమ్మిది వేల ఎనిమిది వందల ఇరవై తొమ్మిది రూపాయలతో పాటు పన్నెండు గ్రాముల మిశ్రమ బంగారం, మూడు వందల ఐదు గ్రాముల మిశ్రమ వెండితో పాటు వివిధ దేశాల కరెన్సీలు, రెండు వందల ఇరవై ఐదు యుఎస్ డాలర్సు, పదిహేను అరబ్ దినార్, వన్ కువైట్ దిన్హార్, ఐదు చైనీస్ యుహాన్, ఐదు జపాన్ ఎన్స్లను భక్తులు కానుకగా సమర్పించుకున్నారు. ఆలయానికి గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం మూడు లక్షల ఆదాయం పెరిగిందని అధికారులు అంటున్నారు. ఈ లెక్కింపు కార్యక్రమంలో చైర్మన్ ఇంగిల రామారావు, ఈవో కందుల సుధాకర్, దేవాదాయ శాఖ పరిశీలకులు సత్యనారాయణ, దేవాదాయ శాఖ అధికారులతో పాటు ఆలయ కమిటీ సభ్యులు, అర్చకులు, శ్రీ రాజరాజేశ్వరి సేవా సమితి సభ్యులు, మడిపల్లి గ్రామ వాలంటీర్లు పాల్గొన్నారు.
నువ్వు నాలుగు.
నువ్వు ఒకటి రాసిస్తా, ఈ పేపర్ లేకున్నా ఏం కాదు, ఇక ఒక్కదాని మీద నడిపించచ్చు.
జపాను, జపాన్, చైనా.
కన్నది కాయిన్స్ దాట వాళ్ళకి చింపిరి.
సీతారామచంద్రస్వామి దేవస్థానం ఇల్లందకుంట బ్రహ్మోత్సవాలకు సంబంధించిన హుండీ లెక్కింపు ఈ రోజున దేవాలయ ఆవరణలో లెక్కించడం జరిగింది. మొత్తం ముప్పై నాలుగు హుండీలను విప్పి లెక్కించగా ఇరవై లక్షల అరవై తొమ్మిది వేల ఎనిమిది వందల ఇరవై తొమ్మిది రూపాయలు ఆదాయం రావటం జరిగింది. అలాగే మిశ్రమ బంగారం పన్నెండు గ్రాములు, మిశ్రమ వెండి మూడు వందల ఐదు గ్రాములు భక్తులు సమర్పించినటువంటి కానుకలుగా రావటం జరిగింది. అలాగే వివిధ దేశాలకు చెందిన కరెన్సీ నోట్లు కూడా భక్తులు స్వామివారికి కానుకలుగా చెల్లించడం జరిగింది. America, China, Japan, Qatar, Kuwait, United Arab Emirates దేశాలకు సంబంధించినటువంటి ఆ విదేశీ కరెన్సీని కూడా భక్తులు హుండీలో వేసి స్వామివారికి తమ మొక్కులను చెల్లించుకోవటం జరిగింది. మొత్తం ముప్పై నాలుగు హుండీల ద్వారా వచ్చిన ఆదాయం ఇరవై లక్షల అరవై తొమ్మిది వేల ఎనిమిది వందల ఇరవై తొమ్మిది రూపాయలు. ఈ నగదును దేవస్థానం యొక్క అకౌంట్ నందు జమ చేయడం జరిగింది. ఈ లెక్కింపు లెక్కింపు కార్యక్రమాన్ని పర్యవేక్షించింది కరీంనగర్ జిల్లా దేవాదాయ పరిశీలకులు పి సత్యనారాయణరావు గారు. అలాగే ఈ యొక్క దేవస్థానం హుండీ లెక్కింపులో ఆలయ కమిటీ చైర్మన్ ఇంగిలే రామారావు గారు, అలాగే దేవస్థానం ట్రస్ట్ బోర్డు సభ్యులు, అర్చకులు, దేవాలయ సిబ్బంది, అలాగే రాజరాజేశ్వర సేవా సమితి, అలాగే వైశ్య సేవా సమితికి సంబంధించిన వాళ్ళు, అలాగే ఇల్లందకుంట గ్రామానికి చెందినటువంటి మరొక ఇరవై ఐదు మంది సేవకులు స్వచ్ఛందంగా పాల్గొని ఈ హుండీ లెక్కింపును విజయవంతం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పాత్రికేయ మిత్రులందరికీ కూడా దేవస్థానం తరపున అలాగే భక్తులందరికీ కూడా స్వామివారి యొక్క తరపున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతూ అందరిపై స్వామివారి కృపా కటాక్షాలు ఉండాలని కోరుతున్నాను.
దాదాపు ఇరవై రోజులు జరిగినటువంటి బ్రహ్మోత్సవాలలో ఈరోజు హుండీ ఆదాయం తెరవగా ఇరవై లక్షల అరవై తొమ్మిది వేల ఎనిమిది వందల ఇరవై ఇరవై తొమ్మిది రూపాయల ఆదాయం రావడం జరిగింది. గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం దాదాపు మూడు లక్షల రూపాయలు అధికంగా రావడం జరిగింది. గత సంవత్సరం పదిహేడు లక్షల ఆదాయం రావడం జరిగింది. ఈ సంవత్సరం దానికంటే నాలుగు లక్షల రూపాయల అధిక ఆదాయం రావడం జరిగింది. టెండర్ల ద్వారా కూడా గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం అధికంగానే రావడం జరిగింది. శ్రీ సీతారామచంద్రస్వామి వారు గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం అన్ని సౌకర్యాలు కల్పించుకోవడంలో పాటుగాను భగవత్ భక్తులు కూడా అధికంగా రావడం వల్ల ఈ సంవత్సరం అధికం ఆదాయం రావడం జరిగింది. పాలకవర్గం లేటుగా వచ్చినా కూడా భక్తులు అధిక సంఖ్యలో బ్రహ్మరథం పట్టారు దేవునికి. రేపు శ్రీరామనవమి అనంగా మా పాలకవర్గం ఈరోజు దాదాపు ప్రకటించడం జరిగింది. అయినా కూడా దృఢ సంకల్పంతో మొక్కవోని వంగరం లాగా అందరం కలిసికట్టుగా పనిచేస్తూ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు అన్ని రకాల సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరిగింది. శ్రీ సీతారామచంద్ర స్వామి వారికి మన మిశ్రమ బంగారం మూడు వందల ఐదు గ్రాములు, వెండి మూడు వందల ఐదు గ్రాములు, పన్నెండు గ్రాముల బంగారం రావడం జరిగింది. దాదాపు ఆరు దేశాల కరెన్సీ కూడా రావడం జరిగింది. గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం అన్ని రకాల వసతులు ఏర్పాటు చేయడం వల్ల ఆదాయం పెరిగింది. టికెట్ల ఆదాయం గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఆరు లక్షల రూపాయలు, దాదాపు ఆరు లక్షల రూపాయల టికెట్లు చిన్న రథానికి కానీ పెద్ద రథానికి కానీ రావడం జరిగింది. హుండీ ఆదాయం కూడా గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం నాలుగు లక్షల ఆదాయం పెరగడం జరిగింది. దేవుడు అన్ని రకాల సౌకర్యాలు తనకు తనుగా ఏర్పాటు చేసుకుంటూ పాలకవర్గంతో పాటుగా అన్ని రకాల వసతులు ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకా అనేక మంది భక్తులు వచ్చి దర్శించుకొని చేసుకోగలరని కోరుతున్నాను.